And also I P L అంటేనే యంగ్స్టర్స్కి చాలా ఎక్కువ స్కోప్ ఉంది ఐపీఎల్లో. అండ్ కమింగ్ టు గుజరాత్ టైటన్స్లో సాయి సుదర్శన్ కన్సిస్టెంట్గా ప్లే చేసి అండ్ ఆరెంజ్ క్యాప్ లీడ్ బోర్డ్లో కూడా తను సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. At the same time purple cap లీడ్లో Prasidh Krishna with twenty wickets. So వీళ్ళ coming few డేస్లో.
I think Prasad Krishna Krishna ప్ర- ప్రసాద్కు నేను అనుకుంటాను, ప్రసాద్ కృష్ణకు మంచి ఛాన్స్ అయితే ఉంది. ఇంగ్లాండ్ టూర్లో ఎక్స్ట్రా బౌలర్గానైతే తీసుకువెళ్ళవచ్చు. బాల్ మూవ్ చేస్తున్నాడు, మంచి రిధమ్ ఉంది, ఫిట్నెస్ ఉంది. పాపం couple of years ago injury కారణంగా ఇంజరీ ప్రోన్గా ఉండేవాడు. అండ్ ఇప్పుడు మంచి బౌలింగ్ కనబరుస్తున్నాడు అండి. అండ్ సిరాజ్తో పాటు they done. And Sai Sudharsan, అందుకనే లుంబిని మీరు అన్నారు కనుక, ఇప్పుడు ట్వంటీ త్రీ ట్వంటీ థర్డ్ రోజు ఏదైతే టీమ్ డిక్లేర్ చేస్తారో ఇంగ్లాండ్కు, అందులో డెఫినెట్లీ వన్ ఆఫ్ the ప్లేయర్స్గా ఉంటాడండి.
Okay okay
because left handed ఒకటి, తర్వాత టెక్నికలీ వెరీ సౌండ్ ఉన్నాడు. అండ్ అతని షాట్ సెలెక్షన్ కూడా అద్భుతంగా ఉండింది. And he doesn't rush through the shots actually, he waits for the ball to come in. అది మంచి క్వాలిటీస్ కనబడుతున్నాయి. He's a good fielder and just twenty two years అనుకుంటాను. వయసు కూడా అంత పెద్దది కాదు. సో ఇప్పటి నుంచి ఇండియన్ టీంలో ఉన్నట్లయితే ఆ, నేను అనుకుంటాను ఒక మంచి ప్లేయర్ అయ్యే ఛాన్స్ ఉంది అతనికి. అండ్ he's from Tamil Nadu కనుక ఆ టెంపర్మెంట్ డిఫరెంట్, కొంచెం అగ్రెషన్ ఉంటుంది, అది ఉంటుంది.
okay ఓకే
అండ్ మంచి క్వాలిటీ ప్లేయర్గా ఉన్నాడు కనుక నేను అనుకుంటాను I think is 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 a future player అండి, డౌట్ లేదు.
అండ్ అండ్ యాజ్ వెల్ సిఎస్కేలో సెవెంటీన్ ఇయర్స్ ఆయుష్ మాత్రే కూడా, తను కూడా నైంటీ ఫోర్ రన్ స్కోర్ చేశాడు against R C B match.
He is impressed more than anybody అనుకుంటాను. నాకు సౌరవ్ సూర్యవంశీ కంటే, ఆర్య కంటే కూడా మీరు అడిగారు కనుక, పాపం అతడు కూడా అసలు రియల్గా చెప్పాలంటే అన్సోల్డ్ ప్లేయర్. ముప్పై లక్షలకి మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది స్టే- దా- దాని అతని రేట్ ప్రకారం.
Okay
unsold players అందరూ కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. మళ్ళీ సడన్గా వాళ్ళకి ఛాన్స్ రావడం, శార్దుల్ ఠాకూర్ను చూసాం, కరుణ్ నాయర్ ఒక మ్యాచ్లో. సో ఒక రకంగా చెప్పాలంటే ఆ, ఆ, రితురాజ్ గాయక్వాడ్ యొక్క ఇంజరీ అతనికి ఒక ఛాన్స్ని అయితే తెచ్చిపెట్టింది.
okay
and future star నేను అనుకుంటాను. ఎందుకంటే మీరు ముంబై నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ఆ టెంపర్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది, టెక్నికలీ కొంచెం సౌండ్ ఉంటారు. Shot selection was excellent actually. And ఆ ఇన్నింగ్స్ అయితే బ్రహ్మాండంగా ఆడాడండి బెంగళూరులో. Because ప్రతి స్ట్రోక్ ఆడాడు. He's got a pull shot ఉంది, హుక్ ఉంది, తర్వాత లాఫ్టెడ్ షాట్స్ ఆడుతున్నాడు. అండ్ డిఫెన్స్ కావాలంటే డిఫెన్స్ ఆడుతున్నాడు. Shot selection is excellent actually. నేను అనుకుంటాను ఫ్యూచర్లో చెన్నై అతన్ని వదులుకోదు. ఆ, yeah, చాలా రోజుల వరకు కొనసాగే ఛాన్స్ ఉంది.
okay okay
సెవెంటీన్ ఇయర్స్ అంటే ఇంకొక పద్నాలుగు పదిహేను సంవత్సరాల వరకు అయితే ఢోకా లేదనుకుంటాను.
ఓకే
మంచి ఫిట్నెస్ బ్యాట్స్మెన్ కనుక, బ్యాటర్ కనుక ఫిట్నెస్కి ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ముంబై టీంలో ఆడుతుంటాడు కనుక, ముంబైలో కూడా రంజీ ట్రోఫీలో కూడా అతడు ఆల్రెడీ టూ సెంచరీస్ సాధించాడండి. అయితే ఒక్కొక్క సెంచరీ నేను అనుకుంటాను was it against Saurashtra, Gujarat, I don't remember, not striking to my mind, but నేను అనుకుంటాను నైంటీ త్రీ బాల్స్లోనే వన్ ఫార్టీ ఎయిట్ స్కోర్ చేశాడు. అంటే అతనిలో ఉన్నటువంటి క్వాలిటీస్, అగ్రెషన్ అనేది ఉంది అసలు యాక్చువల్గా.
okay
ఇవాళ రేపటి క్రికెటర్స్ అందరూ కూడా అగ్రెసివ్ అప్రోచ్ తోటే ఉంటారు. జైస్వాల్ చూసా కానీ ముంబై నుంచి వచ్చిన వాళ్ళు, అండ్ ముంబై నుంచి వచ్చిన వాళ్ళకు ఒక డిఫరెంట్ టెంపర్మెంట్ ఉంటుంది, వాళ్ళ అప్రోచ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే
అందుకనే మ్యాక్సిమం గ్రేట్ క్రికెటర్స్ అందరూ కూడా అక్కడి నుంచే వచ్చిన వాళ్ళు ఉంటారు మీకు. సో ముంబైలో ఆడడం అనేది కూడా ఒక ప్లస్ పాయింట్ అతనికి. ఈ సంవత్సరం ఆడాడు కూడా రంజీ ట్రోఫీలో, వన్ డే మ్యాచెస్లో ఆడాడు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో. I think is Is a star in the making అంటారా మీరు ఏమన్నా పర్వాలేదు.
Okay
Is a very good batter అండి, నో డౌట్ అండి. And I have also been impressed with his skills.
Okay. Okay, and also fourteen years Vaibhav Suryavanshi అంటే expect చేయకుండా.
Well, he has to yeah కొంచెం ద్రావిడ్ దగ్గర ఉన్నాడు కనుక ప్రాబ్లం లేదు.
Okay.
Because Dravid ఎట్లా గ్రూమ్ చేస్తాడో మనకు తెలియదు, తెలుసు కదా ఆ, లుంబిని. I think quality ఉంది, స్పార్క్ ఉంది. బట్ వీళ్ళందరూ కూడా they should not get carried away రియల్గా చెప్పాలంటే, because we have seen cricketers in the past actually వాళ్ళ కెరియర్స్ను పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
Yes and
అందులో మనం I don't want to take their names actually, we all know. Latest example చెప్పాలంటే పృథ్వీ షా సెవెంటీన్ ఇయర్స్ ఏజ్లో వచ్చి ఫస్ట్ మ్యాచ్లోనే సెంచరీ సాధించి వెస్టిండీస్ అగేనెస్ట్ అసలు యాక్చువల్గా సచిన్ టెండూల్కర్ లాగా ఎదుగుతాడు అనుకున్నారు. వారి తర్వాత తర్వాత పాపం ఏమైపోయింది, కాంట్రవర్సీస్, కొన్ని హ్యాబిట్స్, you know ఇప్పుడు ఐపీఎల్లో కూడా ఛాన్స్ లేకుండా అయిపోయింది పాపం.
okay
వినోద్ కాంబ్లీ విషయం కూడా అందరికీ తెలిసిందే. టెండూల్కర్తో వచ్చి టెండూల్కర్తో ఈక్వల్గా రన్స్ సాధిస్తాను అన్నటువంటి టెండూల్కర్ కంటే మంచి యావరేజ్ కూడా ఉంది అప్పటి వరకు మీరు రికార్డ్ చూసినట్లయితే.
okay
అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. అండ్ యంగ్స్టర్స్ కొంచెం కాపాడుకోవాలి అండ్ వాళ్ళకు మంచి గైడ్స్ అవసరం అసలు యాక్చువల్గా. సో ఇప్పుడు రాహుల్ ద్రావిడ్ చేతిలో ఉన్నాడు కనుక నన్ బెటర్ నన్ బెటర్ అండి, because you know you safe హ్యాండ్స్లో ఉన్నాడు కనుక is definitely going to be star definitely.
okay
అతనికి స్పార్క్ ఉంది, left handed and all strokes ఆడుతున్నాడు. కొంచెం అఫ్కోర్స్ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ అవుతుంటారు వాళ్ళు ఆడే కొద్దీ.
ఓకే ఓకే
ఇప్పుడు మీరు సెవెంటీన్ ఇయర్స్కు చూసినటువంటి శుభ్మన్ గిల్ ఇప్పుడు అలా చూస్తున్నాం, ఎలా మార్పు కనబడుతుంది. జైస్వాల్ ఎంత మెచ్యూరిటీ వచ్చింది. I think Vaibhav also will will learn will learn quickly అని చెప్పి మనం అనుకుందాం.
ఓకే సో మ్యాచెస్ అయితే కంప్లీట్గా రీస్కెడ్యూల్ అయ్యే అవుతున్నాయి అండ్ ఫ్యూ డేస్లో రెజ్యూమ్ అయ్యే ఛాన్సెస్ అయితే అద్భుతంగా ఉన్నాయి.
అబ్సల్యూట్ అండి.
అండ్ ఇప్పుడు నెక్స్ట్ రీస్కెడ్యూల్ అయిన తర్వాత మ్యాచెస్లో ఎంటైర్గా మనం చూసుకుంటే ఇప్పటి వరకు ఉన్న పాయింట్స్ టేబుల్లో తారుమారు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే ఎలా ఉండబోతుంది ఏంటనేది?
<laughs> ఒకేసారి ఆ మొమెంటం రిధం ఎట్లా ఉంటుందో చూడాలి. Because ఇప్పుడు బెంగళూరు అండ్ తర్వాత గుజరాత్ ఇప్పుడు ఎయిట్ ఎయిట్ విన్స్తో ఉన్నా కానీ కన్ఫర్మ్ అయితే కాలేదు. ఎందుకంటే లక్నో కూడా ఛాన్స్ ఉంది వరుసగా గెలిచినట్లయితే.
Okay
And but top five teams Delhi వరకు అయితే ఛాన్స్ కనబడుతుంది. ముంబై ముంబై అఫ్కోర్స్ మొన్న ఓటమి అనేది గుజరాత్ అగేనెస్ట్ కొంచెం వాళ్ళను ప్రెషర్లోకి నెట్టింది. But they are going to play one match away one ముంబైలో ఆడబోతుంది. Delhi against they play in Mumbai and one ఒకటి of course they play against outside ఆడతారు వాళ్ళు పంజాబ్ తోటి.
okay
ఆ పంజాబ్ తోటి జ- జరిగే మ్యాచ్ ధర్మశాలలో ఎక్కడ జరుగుతుందో we to wait and see.
okay okay maybe సదర్న్ పార్ట్లో ఎక్కువగా.
హైదరాబాద్లో కండక్ట్ చేస్తారా? Yeah, you want Bengaluru or Hyderabad? Actually చెన్నైలో కూడా జరగవచ్చు. Chennai I don't think they like Bengaluru, maybe Hyderabad they will prefer more actually.
Okay okay
హైదరాబాద్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అప్పుడు చాలా మార్పులు చూడవచ్చు మనం. అంటే ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళే టీమ్స్ ఉంటాయని చెప్పడం కూడా కష్టం.
okay
మళ్ళీ ఒక వన్ టూ మ్యాచెస్ అయిందాక we can't come to a conclusion, because top ఫైవ్లో ఉన్న టీమ్స్కి అయితే I think top ఫైవ్లో ఉన్నటువంటి టీమ్స్ నుంచి ఒక వన్ టీమ్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందులో మీరు గుజరాత్, ముంబై, పంజాబ్, ఢిల్లీ, తర్వాత ఆర్సీబీ, ఇవే కదా ఫైవ్ టీమ్స్. సో దీంట్లో నుంచి నేను అనుకుంటాను ఒక టీం అవుట్ అయ్యే chance కనబడుతుంది.
అవును. Okay okay So కంప్లీట్గా చూసుకుంటే ఓన్లీ మనకు సదర్న్ సిటీస్లోనే ఎక్కువగా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
That's it. Yeah, Hyderabad, Bengaluru and Hyderabad, Chennai they might choose.
Okay
So Let's wait.
Okay, and finally winning probability A teams ఉంది? Top three teams.
I, I actually, I, I personally want R C B to win because they've been waiting for quite a long time actually. Three times final వెళ్ళిన వాళ్ళు. అఫ్ కోర్స్ ఢిల్లీ కూడా కప్పు గెలవనటువంటి టీం కనుక ఒక సాఫ్ట్ కార్నర్ ఎప్పుడు ఉంటుంది.
ఓకే
నాకు ఎప్పుడు కూడా లుంబిని అంటే టు బి వెరీ ఫ్రాంక్, నేను ఏదైనా ఓపెన్గా చెప్తాను, గెలువని టీమ్స్ గెలిస్తే బాగుంటుంది చెప్పి. పంజాబ్ కావచ్చు, ఎల్సీజీ కావచ్చు, ఎల్ఎస్జీ కావచ్చు, సారీ, ఢిల్లీ అయినా పర్వాలేదు. గుజరాత్ ఆల్రెడీ ఒక time గెలిచారు.
Already win అయింది, yes.
వాళ్ళు ఎంత ముంబై గెలిచారు. ఒక గెలవని టీం గెలిచినట్టయితే for the future of I P L and పబ్లిక్లో కూడా అరే మనం ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ చూడబోతున్నాం అనేది, అరే చెన్నై ఎప్పుడు గెలుస్తూనే ఉంటుంది, ఆ ముంబై అటువంటి దాని నుంచి బయటికి రావాలండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఈ ఎగ్జాంపుల్ ఇస్తుంటాను, ఎయిటీ త్రీలో ఇండియా వరల్డ్ కప్ గెలవనట్లయితే cricket would not have been this much popular అండి. ఈ రోజు ఇలా ఉండకపోతుండే. ఇండియా వెస్టిండీస్ ఓడించి ఓడించడంతో క్రికెట్లో మార్పులు చూసాం. ఆ తర్వాత వెస్టిండీస్ ఇప్పటివరకు ఫైనల్లో వెళ్ళలేదు, గెలవలేదు అసలు యాక్చువల్గా. కొత్త టీమ్స్ గెలుస్తుంటే చూస్తున్నాం. సో క్రికెట్లో ఎన్ని మార్పులు చూస్తున్నాం. ఆస్ట్రేలియా గెలిచింది, శ్రీలంక గెలిచింది. So there should New Zealand ఫైనల్కి వెళ్ళడం, సౌత్ ఆఫ్రికా కూడా చక్కటి performance. So we are seeing Pakistan గెలిచింది, ఆఫ్ కోర్స్ ఇండియా మళ్ళీ గెలిచింది.
ఓకే
సో ఏ స్పోర్ట్ అయినా కానీ కొంచెం చేంజెస్ ఉండాలి, తర్వాత ఆ, కొత్తదనం కావాలి అంటే మాత్రం కొత్త టీమ్స్ గెలవడం అనేది ఇంపార్టెంట్. నేను ఆర్సీబీ, ఢిల్లీ, పంజాబ్లో ఏ టీం గెలిచా కానీ, ఎల్సీ ఎల్ఎస్జీ గెలిచా కానీ ఐల్ బీ హ్యాపీ అండి.
ఓకే, బట్ ఆర్సీబీ విన్ అయితే మాత్రం sir, definitely Next level of happiness and satisfaction.
Pakka. Sure, Kohli is going to be in Hyderabad, will try to meet him also.
Okay.
Thank you అండి.
Perfect sir, thank you so much for your time. Thanks.
My pleasure also, thank you.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.